సాయం అన్నవారిని లేదనకుండా సేవా కార్యక్రమాల నిర్వహణకు విరామం లేకుండా సమాజ సేవే లక్ష్యంగా పనిచేస్తూ అందరి మన్ననలు పొందుతున్న సేవా తత్పరుడు విశ్రాంతి డిఈ చందన విష్ణువర్ధన్ రావును ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని సమాజ సేవలో భాగస్వాములు కావాలని ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ ఆకాంక్షించారు. మంగళవారం అమీనాపేటలోని జిల్లా పోలీసు అధికారుల సంఘ భవనంలో పేద విద్యార్థులకు సైకిళ్లు మరియు పేద మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమంలో వారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేలకు, ముఖ్య అతిథులకు పోలీసు అధికారుల సంఘ అధ్యక్షులు భగవాన్ రాజు, కార్యదర్శి దాశరథి ఘన స్వాగతం పలికారు. అనంతరం జరిగిన సభలో విష్ణువర్ధన్ రావు సేవలను ఎమ్మెల్యే కొనియాడుతూ సొంత గ్రామంతో పాటు అవసరం ఉన్న చోట తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ పేరు ప్రఖ్యాతులు సంపాదించిన విష్ణువర్ధన్ రావును ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని, ఆయన బాటలో నడిచేందుకు అందరూ నడుం బిగించాలని పిలుపునిచ్చారు. అనంతరం విద్యార్థులకు సైకిళ్లు, పేద మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో sub S P Nakka Suryachandrarao, D R D A P D Vijayaraju, Janasena party incharge Reddy Appalanaidu, T D P నాయకులు ఎంఆర్డి బలరాం, జనసేన నాయకులు నారా శేషు, ఏలూరు ఎంపీ పీఆర్ఓ పులి శ్రీరాములు, మానవతా సంస్థ అధ్యక్షులు రత్నాకర్, విద్యానిధి చైర్మన్ మానవతా నాగేశ్వరరావు, పూజారి నిరంజన్, ఆర్నేపల్లి తిరుపతిరావు, మోటేపల్లి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ద్వారా సాయం చేసామనేది రాదు. అదే మర్డర్ చేస్తే పదివేల మంది చూసే పరిస్థితి ఉంది. దాన్ని మార్చి సమాజ మార్పు కోసం సేవా గుణాన్ని అలవాటు చేయాలి అని అంటే ప్రతి ఒక్కరికి తెలియవలసిన బాధ్యత మనం అందరం కూడా తీసుకోవాలి. ఈ రోజున మండలి వెంకటకృష్ణారావు గారు, ఆయన గురించి మనం చెప్పుకుంటున్నాం, ఆయన్ని ఈ రోజున స్మరించుకుంటున్నాం. ఆ రోజున ఏదైతే దివిసీమ మరి ఉప్పెన వచ్చినప్పుడు మరి అప్పుడు ఆయన చేసినది ఇవాళకి కూడా అందరూ గుర్తుండిపోయేటట్టుగా చేసుకుంటారు. అలాగే వాళ్ళ నాన్నగారి గురించి కానీ మా తాతగారి గురించి కానీ వాళ్ళు చెబుతున్నారు అని అంటే అది ఒక చరిత్ర. స్మరించుకోవడం ఏదైతే కార్యక్రమాలు సేవ అనేది అనేక విధాలుగా చేస్తారు, అది మనసుల్లో చిరస్థాయిగా మిగిలిపోయినప్పుడు ఆ ఆత్మసంతృప్తించిన జీవితం ఇంకోటి ఉండదు. తప్పనిసరిగా మా తాతయ్య గారిది ఏదైతే నేను జీవిత చరిత్ర చదువు చదువుతుంటానో ఒక్కోసారి నా ఒళ్ళే పులకరిస్తుంటది. అలాగే బుద్ధప్రసాద్ గారు అని అంటున్నారు, తండ్రిని తాతని అన్నయ్యని మించిన పేరు సంపాదించాలనే ఉద్దేశంతో నేను కూడా రాజకీయాలకి ఆశతో రాలేదు, ఒక ఆశయంతో వచ్చాను. తప్పనిసరిగా చరిత్ర అనేది రాయాలి, రాయిసి ఉండాలి అనే ఉద్దేశంతో ఈ రోజున భగవాన్ రాజు గారు అన్నారు, బుజ్జి గారు గురించి ఆత్మసంతృప్తి తప్పనిసరిగా అటువంటి పనులు చేయటానికి అనేది నేను కూడా ప్రతి ఏదైతే సేవా కార్యక్రమం ఈ రోజున ఏలూరులో నేను ఎమ్మెల్యే అయ్యాక జరిగిందో ప్రతి కార్యక్రమానికి ఒక స్ఫూర్తిగా వస్తూ తప్పనిసరిగా నాకు ఏ పని ఉన్నా సరే ముందు డేట్ ప్రకారం ఆ రోజున ఏ కార్యక్రమం పెట్టుకోకుండా ఆ కార్యక్రమానికి విచ్చేసి ప్రతి ఒక్కరిని స్ఫూర్తి నింపాలనేది నా హయాంలో నా మనస్సాక్షిగా నేను ఏదైతే సేవా కార్యక్రమాలు చేస్తున్నానో ఏలూరు ప్రజానీకానికి కూడా ఆ సేవా గుణం ఏర్పరచాలన్న ఉద్దేశంతో ప్రతి సేవా కార్యక్రమానికి కూడా నేను వెళ్ళడం జరుగుతుంది.
మానవతావాలు చేసే ప్రతి కార్యక్రమానికి నేను రావడం జరిగింది. అలాగే మొన్న తూర్పు కాపు సంఘం వాళ్ళు విద్యాదానం గురించి ఒకటి పెడితే వాళ్ళ దానికి వెళ్ళటం జరిగింది. అలాగే నేను అయిన తర్వాత పది సేవా కార్యక్రమాలు జరిగినాయి, ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా వెళ్ళాను. తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా సేవాగుణం అలవర్చుకునే విధానాన్ని మనం ముందు ముందు చూడాలి. ఎందుకంటే ఇదివరకు ఎప్పుడు వచ్చారో పూర్వీకులు మనం చూసేవాళ్ళం. ఇదివరకు పేదరికం అనేది చాలా తక్కువగా ఉండేది. ఈ రోజున పేదరికం అనేది బాగా పెరిగిపోయింది. ఎందుకంటే సంపాదించిన తర్వాత దానం చేయాలంటే ఎవరికి మనసు ఒప్పదు. ఆ గుణం కలిగిన విష్ణువర్ధన్ రావు గారిని మనం ముఖ్యంగా అభినందించవలసిన పరిస్థితి ఉన్నది. పది శాతం మందికి అటువంటి అలవాటును మనం నేర్పగలిగితే సమాజంలో పేదరికం అనేది లేకుండా ఉంటది. ఆ విధమైన స్ఫూర్తిని నింపడానికి ఆయన ముందుకు వచ్చారు. ఈ రోజున ఎవరికి ఏది అవసరం అనుకుంటారో అది గుర్తించి వాళ్ళకి అందిస్తున్నందుకు ఆయన మరొకసారి అభినందిస్తూ, మరి ఇంతటి చక్కటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
చేసేవాళ్ళు, ఎక్కువ సర్వీస్ చేసేవాళ్ళు హ్యాపీగా ఉంటారని చెప్పి సైంటిస్టులు కూడా చెప్తున్నారు. ఇప్పుడే ఒక కొటేషన్ కూడా చదివారు. Those who live by getting అంటే those who live by what they get అన్నది, అంటే లైఫ్కి లివింగ్కి తేడా చెప్తున్నాడు ఒక సైంటిస్ట్. మనకి ఏమైతే వస్తుందో దాని ద్వారా మనం బ్రతుకుతాము, మనం ఏదైతే ఇస్తామో దాని ద్వారా మనం జీవిస్తాము అంటారు. లైఫ్కి లివింగ్కి ఒకటే అర్థం ఉన్నట్టుగా అనిపిస్తుంది, లైఫ్ అయినా లివింగ్ అయినా. బట్ మనకు వచ్చే దాంతో మనం మనకు వచ్చే డబ్బుతోనో జీతంతోనో పెన్షన్తోనో మనం లైఫ్ లీడ్ చేస్తే దాన్నేమో బ్రతకటం అంటారట, మనకున్న దాన్ని ఇస్తే దాన్ని జీవించటం అంటారట. So thank you.
సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మా మామయ్య శ్రీ చందన విష్ణువర్ధన్ రావు గారు వారి దాతృత్వంతో ఇక్కడ పేద పిల్లలకి సైకిళ్ళ పంపిణీ, అలాగే కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందదాయకంగా ఉంది. అన్నిటికంటే కూడా నాకు ఆనందం ఏంటంటే, మా మామయ్య ఒంటరి వాడు కాదు ఏలూరులో, మా మామయ్య వెనకాల ఇంతమంది ఉన్నారన్నది ఇవాళ నాకు అర్థమైంది. ఎందుకంటే ఆయన స్వస్థలం ఈ ఊరు కాదు, కానీ ఏలూరు గొప్పతనం అంటే ఏలూరులో కానీ పనిచేస్తే ఏలూరులోనే స్థిరపడిపోతారు ఎవరైనా సరే. ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిపోయింది. అట్లాగే మా మామయ్య కూడా చివరిలో ఏలూరులో పనిచేసి ఇక్కడే స్థిరపడిపోయిన పరిస్థితి. కానీ ఇక్కడ ఆయనలో గొప్పతనం ఏంటంటే, ఏలూరులో ఉన్న సేవా సంస్థలు ఏ ఉన్నాయో అన్ని సంస్థలతో కూడా ఆయనకు అనుబంధం పెంచుకున్నాడు.
వాళ్ళందరికీ కూడా ఆప్తుడు అవడమే కాకుండా ఎవరైతే ఆర్తజనులు ఉన్నారో వారికి ఏదో ఒకటి సహాయం చేయాలని చెప్పిన ఒక తపనతో తన జీవితాన్ని సార్థకం చేసుకున్న వ్యక్తి మా మామయ్య చందన విష్ణువర్ధన్ రావు. ఇవాళ మా కుటుంబంలో మా పెద్ద దిక్కు ఎవరంటే విష్ణువర్ధన్ రావు గారు, బంగారావు గారు వస్తారు. ఇవాళ మా బాబాయ్ లేరు, ఇవాళ ఎవరు లేరు. మా కుటుంబానికి ఒక పెద్ద దిక్కుగా ఉన్నవారు వారు. అయితే ఆయన ఒక సామాన్య కుటుంబం నుంచి ఎల్సీ చదువుకుని ఇరిగేషన్ శాఖలో ఉద్యోగంగా ప్రవేశించి అంచెలంచెలుగా ఎదిగి ఆయన ఇక్కడ విశ్రాంతి జీవితానికి ఏలూరుని ఎన్నిక చేసుకోవడం జరిగింది. అయితే సహజంగా ఏంటంటే ఇవాళ ఇరిగేషన్ రంగం గురించి చూస్తే ఒక్కోసారి నా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఎంతోమంది మహానుభావులు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గురించి చెప్పుకుంటాం, ఇంతపూర్వం సర్ ఆర్థర్ కాటన్ గురించి చెప్పుకుంటాం, మన కాలంలో డాక్టర్ కేఎల్ రావు గారి గురించి చెప్పుకుంటాం, జే నరసింహరావు గురించి చెప్పుకుంటాం. ఇలా ఇరిగేషన్ రంగంలో తెలుగు వారిలో కూడా అత్యంత ప్రతిభావంతులు ఉన్నారు. అనేక ఆనకట్టలను రూపొందించి ఈ తెలుగు నేలను సస్యశ్యామలం చేసిన మహానుభావులు వారందరూ. అయితే రాను రాను ఏంటంటే ఇరిగేషన్ రంగంలో పరిజ్ఞానం తక్కువైపోయింది. అక్కడ కూడా రాజకీయాలే ఎక్కువైపోయినాయి పరిస్థితి. ఏదైనా మాబోటోడు ఇక్కడ ఏదో కట్టండి అంటే దానికి శాస్త్రీయమైన కట్టచ్చా కట్టకూడదా అన్నది ఉండదు. ఎమ్మెల్యే గారు చెప్పారని కట్టేద్దాం, అది ఉపయోగపడినా ఉపయోగపడకపోయినా ఆ ఆలోచనలోకి వచ్చేసారు. కానీ ఆలోచనలో కాకుండా ఒక చిన్న ఉద్యోగ ఇరిగేషన్ రంగంలో ప్రవేశించిన అద్భుతమైన శాస్త్ర సాంకేతిక రంగాలను అందిపుచ్చుకున్న వ్యక్తి మా మామయ్య విష్ణువర్ధనరావు గారు అని చెప్పి మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. ఒక ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున అనేక మంది మాజీ రెవెన్యూ మంత్రి నర్సారెడ్డి గారు కలిసి అందరినీ తీసుకుని పామాయిల్ సమస్య మీద ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమం చేయిస్తానికి ఎక్కడ చేయాలన్నా కూడా దానికి మా మామయ్యే వాళ్ళ నాంది పలికారు. అట్లా ఏ సమస్య వచ్చినా ఆ సమస్యను ఎట్లా పరిష్కారం చేయాలి, దాన్ని ఏ విధంగా మనం సహాయపడాలని చెప్పి ఆలోచన చేసే వ్యక్తి మా మామయ్య విష్ణువర్ధనరావు. సరే, ఆయన సేవా కార్యక్రమాలు చాలా చెప్పారు ఇక్కడ, నాకు కూడా తెలియదు, ఎందుకంటే ఆయన గుప్తదానాలు ఎక్కువ. అలాగే పల్లివాడలో చాలా, పల్లివాడ వారి స్వగ్రామం, ఆ స్వగ్రామం అభివృద్ధికి ఎంతగా దోహదపడ్డారని చెప్పాల్సిన అవసరం లేదు. ఇందాక చాలా విషయాలు బంగారాజు గారు పెద్దలు ప్రస్తావించడం మా నాన్నగారు పుట్టినూరు కూడా పల్లెవాడే. ఎందుకంటే మా నానమ్మ గారిది పల్లె పల్లెవాడ అవడంతో ఆయన మాతామహులు ఏంటంటే పల్లెవాడలో జన్మించారు. ఎంతవరకే సంబంధం పల్లెవాడతో. మా బాబాయ్ ఒక ఆయన పల్లెవాడలో ఉండేవారు. ఆయన ఆ తర్వాత ఆయన మరణించారనుకోండి. అయితే ఆ పల్లెవాడ నేను మంత్రి అయిన తర్వాత పల్లెవాడ మంచినీటితో ఇబ్బంది పడుతున్న, మంచినీళ్ళు లేకుండా అక్కడ ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు, నువ్వు ఎలాగైనా తెలియదు, నువ్వు మా ఊరికి వాటర్ ట్యాంక్ కట్టించాలని చెప్పి అంటే అప్పుడు పిన్నెల్లి వెంకటేశ్వరరావు గారు ఆయన గ్రామీణ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉంటే మొత్తానికి ఆయన ఒప్పించి ఆ రోజు తాగునీటి సౌకర్యం పల్లెవాడికి కల్పించడంలో ప్రధాన పాత్రధారి మాత్రం మా మామయ్య చందన విష్ణువర్ధన్.
మా అన్నగారు నాకు వరుసగా అన్నయ్య అయ్యేటువంటి చంద్ర విష్ణువర్ధన్ గారు ఇన్ని కార్యక్రమాలు చేశారనేది ఈ రోజు ఇక్కడికి వచ్చిన తర్వాతే కూడా నాకు ఆయన మరి ఆయనకి చెప్పుకునే స్వభావం లేదు, చేసే స్వభావం తప్ప. మరి ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి మరి పెద్దలందరూ కూడా మరి ఆయన చేసేటువంటి కార్యక్రమాల్ని మనం కూడా బాధ్యత తీసుకుని వాటికి పేద ప్రజలకు అందే విధానంలో మనం కూడా వారికి సహకరించాలని చాలామంది మరి రిటైర్డ్ అయిపోయిన తర్వాత మన భవిష్యత్తు ఏంటి, మన కుటుంబం భవిష్యత్తు ఏంటి అనేది ఆలోచన చేసే విధానంలో ఈరోజు నడుస్తున్నటువంటి తరుణంలో మరి ఆయన రిటైర్డ్ అయ్యి దగ్గర దగ్గర పదిహేను ఇరవై సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా ఆయనకు వచ్చేటువంటి ఆ ఇన్కమ్ని మనం మన కుటుంబమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మన కుటుంబమే అనుకుని ఆయన చేస్తున్నటువంటి సేవలను నేను మరి ఆయనకి పాదాభివందనం చేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కూడా ఆయనకి సహకరించి ఆయన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలందరికీ నమస్కారం.
గురించి మాట్లాడాలి. ఆయన వద్దంటాడు, నన్ను మాట్లాడొద్దు, నా గురించి ఏం చెప్పొద్దు అంటాడు. చాలా విశిష్టమైన రోజు ఉంది ఇవాళ. అది కూడా ఇంకోటి ఉంది, ఆయన కూడా మరి with the permission of Srinivas మాట్లాడాలనుకుంటున్నాను. చంద్ర విష్ణువర్ధన్ రావు గారు స్వ స్వతహాగా వారి తల్లిదండ్రులది అవనిగడ్డ తాలూకా. వారు చంద్ర నాగభూషణం శ్రీమతి గంగాచలం గారి రెండవ పుత్రుడు విష్ణువర్ధన్ రావు గారు. వీరు తాత ముత్తాతల్ని దిగు తక్కువ మంది తెలుసు, గవర్నర్ గారు అన్ని చెప్పలేగారు. కానీ ఈయన పంతొమ్మిది వందల డెబ్బైలో ఈయన డిఈగా చేస్తుండగా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చేస్తుండగా స్వగ్రామానికి నీళ్లు రావు. నీళ్లు రాకపోతే పోలరాజు కెనాల్ని వాళ్ళ ఊరు దాకా తీసుకురావడానికి ఎనలేని కృషి చేసి చివరికి అది సాధించగలిగారు. ఆ గ్రామానికి నీళ్ళు వచ్చిందంటే ఇవాళ విష్ణువర్ధన్ రావు గారి దయాన్ని నేను ఈ సందర్భంగా చెప్తున్నా.
పూర్ణచంద్ర గారు ఇంతకుముందు నాకు పరిచయం లేదు, యాక్చువల్గా ఇప్పుడే చూస్తున్నాను. అలా పూర్ణచంద్ర గారిని మనందరం ఒక ఆదర్శంగా తీసుకోవాలని, అలాగే ఆయన చేసే సేవా కార్యక్రమాల్లో మనం భాగం పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన.
మానవతావాది ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులు విష్ణువర్ధనరావు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక సేవా కార్యక్రమం చేయాలి, అందుట్లో ఎంప్లాయీగా రిటైర్డ్ అయ్యి తర్వాత ఒక మంచి కార్యక్రమాన్ని ఎన్నుకొని అది కూడా పబ్లిసిటీ లేకుండా సేవ చేయాలన్నటువంటి ఒక మంచి సహృదయం కలిగినటువంటి వ్యక్తులు సమాజంలో ఉన్నప్పుడు మాత్రమే సమాజంలో మానవ విలువలు పెరుగుతాయి. మరి ఈ రోజున విద్యార్థులు ఏదైతే మానవ వనరులు ఏదైతే ఉన్నాయో విద్యారంగంలో విద్యారంగం రాణించడానికి వాళ్ళకి ఆర్థిక అసమానతలు అడ్డు రాకుండా ఉండటం కోసం వారిని మరి వాళ్ళు చదువుకుంటున్నటువంటి స్కూల్కి కానీ కాలేజీకి కానీ వెళ్ళటానికి వారికి సైకిల్ ఇవ్వటం అనేది ఒక మంచి కార్యక్రమం.
గొప్ప పనులు చేసేటువంటి గొప్ప వ్యక్తుల గురించి కొన్ని కొన్ని సంఘటనలు మనం మర్చిపోలేము. ఒక సంఘటన నా సర్వీస్లో నేను చూసినటువంటి ఒక సంఘటన ముప్పై రెండు సంవత్సరాల కిందట, ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల కిందట గన్నవరం ఎయిర్పోర్ట్లో, నేను గన్నవరం ఎస్ఐగా ఉన్నాను, ఎయిర్పోర్ట్లో డ్యూటీ. పివి నరసింహారావు గారు, prime minister of India P V Narasimha Rao గారు గన్నవరం ఎయిర్పోర్ట్లోకి వచ్చారు. ఆయన వెళ్ళిపోతున్నప్పుడు ఆ కృష్ణా జిల్లాలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళందరినీ ఆయన కలవడానికి వచ్చిన వాళ్ళని ఒక ఇరవై మందిని లిస్ట్ అవుట్ చేసి నిలబెట్టారు. ఒక పెద్ద ఆయన ఆపారు. పివి నరసింహారావు గారు ఆ విమానం ఎక్కే ముందు ఫస్ట్ అలా చూశాడు ఆయన, అంత దూరంలో పదిహేను మీటర్ల దూరంలో ఉన్నారు ఆయన. మేము అప్పుడు ఎస్ఐ, నేను కూడా అదే ప్రహారీలో ఉన్నాం. కృష్ణారావు అన్నాడు అలాగా చెయ్యి ఇలా పెట్టి, మండల వెంకట కృష్ణారావు గారు. నేను అప్పుడే చూశాను. అప్పుడు ఈ సెక్యూరిటీ వాళ్ళు పరుగు పరుగున వెళ్ళి ఆయన తీసుకొచ్చారు ఇరవై మంది. నాకు బాగా గుర్తుండిపోయినటువంటి సంఘటన అది. అంటే ఒక గొప్ప పనులు చేసేటువంటి ఒక గొప్ప వ్యక్తులకి జరిగేటువంటి గౌరవం మనం చూసినప్పుడు ఆనందం వేస్తుంది, దాన్ని మర్చిపోలేము కూడా.
చెప్పేవారండి. ఏ సమాజంలో అయితే ధనవంతులందరూ ధర్మాత్ములు అవుతారో అక్కడ పేదరికం కానీ నిరుద్యోగం కానీ ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పేసి అనేవారు. ఇందాక మన సూర్యచంద్ర గారు చెప్పినట్లు ధనవంతులు వేరే, సంపన్నులు వేరే, ఐశ్వర్యవంతులు వేరే. ధనం ఉన్న వాళ్ళని ధనవంతులు అంటాం, ధనము ప్లస్ ఆరోగ్యం ఉన్న వాళ్ళని సంపన్నులు అంటాం. ధనము ఆరోగ్యము ఇవన్నీ ఉండి సమాజంలో నా కుటుంబం ఎలా